నాగులచవితి రోజున భక్తి శ్రద్ధలతో పాలు పోస్తే దోషాలు పోయి సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం కలుగుతుందని బుద్ధ మూడు పుట్టల మానస క్షేత్రం ఆలయ అర్చక స్వామి సాగి రామరాజు స్వామి అన్నారు. బాపట్ల నియోజకవర్గం కర్లపాలెం మండలంలోని పలు గ్రామాలలో నాగులచవితి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలు గ్రామాలలో ఆలయ ఆలయాల వద్ద నాగేంద్ర స్వామికి ప్రత్యేక అభిషేకాలు, విశేష పూజలు నిర్వహించారు. భక్తులు కుటుంబ సమేతంగా ఉదయాన్నే పుణ్యస్నానాలు ఆచరించి ఆయా గ్రామాలలోని నాగేంద్ర స్వామికి పుట్టల వద్దకు చేరుకుని ప్రదక్షిణలు చేశారు. పాలు పోసి మొక్కులు చెల్లించుకున్నారు. దీపాలు వెలిగించి పసుపు కుంకుమలతో నాగేంద్ర స్వామి, మానసాదేవికి పూజలు చేశారు.
హరి ఓం నమస్తే దేవదేవేశ నమస్తే. ఈ బుద్ధాం గ్రామంలో గత ఇరవై ఐదు వేల సంవత్సరాల నుంచి ఆదిశేషుడు అనుగ్రహంతో, మానసాదేవి అనుగ్రహంతో అష్టనాగ ప్రతిష్ట, పూర్వీక అష్టనాగ ప్రతిష్ట జరిగింది. అక్కడ నుంచి సర్వ దోషాలకు, సర్వ నాగ దోషాలకు అన్నిటికీ నివారణ నివారణకి చేయటానికి మంచి అనుకూలం కుదిరింది. మూడు పుట్టలు ఆదిశేషుడు, బ్రహ్మ, విష్ణు, ఈశ్వరుడుగా మూడు పుట్టలు వెలిసినాయి. ఆ మూడు పుట్టలే మూడు గిరులుగా, ముల్లోకాలుగా ఇవాళ ఎంతో ప్రసిద్ధి చెందినవి. సర్వ అష్టనాగ దోషాలు ప్రతిష్ట ఫలితం ప్రదక్షిణాలు చేస్తే ప్రతిష్ట ఫలితం దక్కేంత క్షేత్రం ఇది బుద్ధ మానస క్షేత్రం, కర్మ విపాక క్షేత్రం. నిత్యం అగ్నిహోత్రం.